నిజామాబాద్ జిల్లా రూరల్ నియోజకవర్గం డిచ్పల్లిలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అమృతాపూర్ గంగాధర్ ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డికి పీసీసీ చీఫ్ అధ్యక్షులు Mahesh Kumar Goud, rural MLA doctor Bhupathi రెడ్డికి పాలాభిషేకం చేసిన కార్యకర్తలు. డిచ్పల్లిలో కాంగ్రెస్ కార్యకర్తలు ఆనందం వ్యక్తం చేస్తూ యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కళాశాల మంజూరీ కోసం ఏర్పాటుకు కృషి చేసిన రూరల్ శాసనసభ్యులు డాక్టర్ భూపతి రెడ్డికి డిచ్పల్లి మండల కాంగ్రెస్ అధ్యక్షులు అమృతాపూర్ గంగాధర్ విలేకరుల సమావేశం నిర్వహించి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా అమృతాపూర్ గంగాధర్ మాట్లాడుతూ అప్పటి ముఖ్యమంత్రి doctor YS Rajasekhara Reddy Congress party హయాంలో డిచ్పల్లిలో తెలంగాణ విశ్వవిద్యాలయం 2008లో నిర్మించారని, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ హయాంలోనే ఇంజనీరింగ్ కళాశాల వచ్చిందని గుర్తు చేశారు. కాంగ్రెస్ పార్టీతోనే అభివృద్ధి సాధ్యమన్నారు. తెలంగాణ విశ్వవిద్యాలయంలో ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటు కృషికి రూరల్ శాసనసభ్యులు డాక్టర్ భూపతి రెడ్డి అనేక సార్లు సీఎం రేవంత్ రెడ్డికి పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ దృష్టికి తీసుకుపోగా మంజూరీ లభించిందని అన్నారు. రూరల్ శాసనసభ్యులు డాక్టర్ భూపతి రెడ్డికి ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ డిచ్పల్లి మండల కాంగ్రెస్ కార్యకర్తలు పాలాభిషేకం నిర్వహించామని తెలిపారు. రాబోయే స్థానిక గ్రామీణ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి పనులు ప్రజలు వివరించి కార్యకర్తలు కృషి చేసి ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీపీ, సర్పంచ్లను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని కోరారు. గతంలో పనిచేసిన టీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలుగా ఒక రేషన్ కార్డు ఇవ్వలేదని, బీజేపీ పార్టీ మతతత్వ పార్టీ అని, కాంగ్రెస్ పార్టీ లౌకికవాద పార్టీ అని, అన్ని కులాలు, అన్ని వర్గాలు, అన్ని జాతులు, మతాలు వారిని కలుపుకుపోతామని, ఇచ్చిన 6 గ్యారంటీల అమలును ఉచిత రేషన్ బియ్యం, ఉచిత విద్యుత్, మహిళలకు ఉచితంగా బస్ ఫ్రీ, పెన్షన్లు, రైతులకు రుణమాఫీ, 5 లక్షల నుండి 10 లక్షల వరకు ఆరోగ్యశ్రీ బీమా అందజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు సాంసన్, ధర్మగౌడ్, గొట్టిపాటి వాసు, గుడి నరేందర్ రెడ్డి, సాయిరెడ్డి, మోహన్ రెడ్డి, నీరడి దేవరాజు, కొర్రి రామకృష్ణ, భాస్కర్, డాక్టర్ లింబాద్రి, మంద ఎగుండ, ఎడ్ల ఆనంద్, లక్ష్మీ గంగాధర్ గౌడ్, బూస సుదర్శన్, డాక్టర్ ఏజీ దాస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
భూపతి రెడ్డి గారి నాయకత్వం, భూపతి రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. రేవంత్ రెడ్డి నాయకత్వం, భూపతి రెడ్డి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.
గ్యాప్ ఉండద్దు.
కిందికి చేయి, కిందికి.
అన్న పోతామండే. మీరు పోస్తే మీకు ఫోటో ఉండదు మాకు.
చూడాలి.
ఉంటా ఉంటుందా?
అన్న వీడియో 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 ఆగు.
చేయి కిందికి.
ధర్మా.
ఇద్దరు మరి.
సార్ చూస్తాడు, ఓలలు పోసి ఓలలు పోయి. స్లోగన్స్ ఏమని?
స్లోగన్ అరే జరగదే.
ధర్మన్న నీ చేయటం వస్తే వెనక జరుగు. ఆగుడు, వీడియో తీస్తున్నా కొద్దిగా.
ముందర ముందర ముందర.
ఆగు. అంతే ఉంటుంది కదా. కాలు పోయి. రాజా నాకు కొద్దిగా ఒక్క నిమిషం వీడియో తీయాలి, ఆగు.
పోయి పోయి ఇగో
ధర్మన్న పాలేనా అవి?
దా సాంసంగ్ పోయి.
అమృతాపూర్ కాగానే ఇటు ఇటు చూడు, ఇటు చూడు.
కాంగ్రెస్ పార్టీ.
ఏ చేతులు లేవటకురే చేతులు.
సోనియా గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
ఆగు మురళనా మురళనా.
మళ్ళీ అప్పుడు పాలాభిషేకం చేసి ఎక్కడ నరేంద్ర లవ్ లేట్ వచ్చిన మరి ఆయన కృషి.
కూర్చోండి.
5లో 6లో యూనివర్సిటీ వచ్చింది. కాంగ్రెస్ పార్టీ, భూపతి రెడ్డి గారి నాయకత్వం.
Congress party.
Congress party.
మేము ఒక మనవి చేస్తున్నాం మా కాంగ్రెస్ కార్యకర్తలకు. తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమం భాగంగా మా యొక్క డిచ్పల్లిలో తెలంగాణ యూనివర్సిటీకి మా యొక్క స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2006లో తెలంగాణ యూనివర్సిటీని స్థాపించి మాకు కానుకగా ఇచ్చిండు. అప్పటి నుండి కాంగ్రెస్ ప్రభుత్వంలోనే తెలంగాణ యూనివర్సిటీ వచ్చిందంటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో పనిచేస్తున్న మా యొక్క ముఖ్యమంత్రి గౌరవనీయులు పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మా యొక్క శాసనసభ్యులైన రేకులపల్లి భూపతి రెడ్డి గారు ఆధ్వర్యంలో తెలంగాణ యూనివర్సిటీలో మేము ఎన్నో రోజులు ఎదురు చూస్తూ కలలు కంటున్న మా యొక్క యూనివర్సిటీలో ఈ యొక్క ఇంజనీర్ కళాశాలని మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా యొక్క పట్టు వదలకుండా కృషి చేసిన మా యొక్క భూపతి రెడ్డి గారి ఆశీస్సులతో ఈ యొక్క తెలంగాణ యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కళాశాలని ఈ 2025-26 నుండే తరగతులు ప్రారంభించడానికి వారు చేసిన కృషి, వారు ఇచ్చిన ఆర్డర్కు మేము వారికి ప్రత్యేకంగా మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఈ యొక్క ఇంజనీరింగ్ కోర్సులో 4 కోర్సుల మొత్తం కలిపి సీట్లు 264 సీట్లను కూడా ఈ యొక్క ఆగస్టు నుండే తరగతులు ప్రారంభించడానికి కృషి చేసిన మా యొక్క రూరల్ శాసనసభ్యులైన రేకులపల్లి భూపతి రెడ్డి గారికి మేము ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమంలో మా యొక్క రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలు మేము చెప్పకుండానే చేస్తున్నామంటే అది ఓన్లీ కాంగ్రెస్కి సాధ్యమవుతుంది. ఈ రోజు మా యొక్క 18 నెలలు కంప్లీట్ రోజులలోనే మా యొక్క శాసనసభ్యులైన రేకులపల్లి భూపతి రెడ్డి గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు భూమి పూజ చేస్తూ ఆయన ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజల క్షేమాలు వారి యొక్క కోరికలను ఈ యొక్క నియోజకవర్గంలో ఉన్న మా యొక్క మండలంలో ఉన్న ప్రతి ఒక్క గ్రామాన్ని సందర్శించి మొత్తం అభివృద్ధి కార్యక్రమాలకు పూజ చేసి భూమి పూజ చేసిన ఘనత కూడా మా పెద్దలు శాసనసభ్యులు భూపతి రెడ్డి గారికి దక్కుతుంది. మా యొక్క ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రేవంత్ రెడ్డి గారు అదే రోజు ఆరోగ్యశ్రీని 5 లక్షలు ఉన్నదాన్ని 10 లక్షలు చేసిన ఘనత కూడా కాంగ్రెస్ ప్రభుత్వందే. ఈరోజు 200 యూనిట్లను కూడా కరెంటుని పేదవారికి కూడా ఉచితంగా ఇస్తున్నామంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమంలో ఒకటి. ఈ రోజు మా మహిళలు, మా అక్కలు ఆర్టీ బస్సులలో రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా టికెట్ లేకుండా, పైసలు లేకుండా వారికి ఉచిత ప్రయాణం ఇచ్చింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే. ఈ రోజు రాష్ట్రంలో ఏ భారతదేశంలో ఎక్కడ లేని విధంగా మన యొక్క రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రోజు సన్న బియ్యం కూడా రేషన్ షాపుల ద్వారా కూడా సప్లై చేస్తున్నామంటే ఆ ఘనత కూడా మా యొక్క రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మా యొక్క రాహుల్ గాంధీ గారి ఆశీస్సులు, మా యొక్క శాసనసభ్యులు గారి భూపతి రెడ్డి గారి కృపతోని ఇలా మేము మా యొక్క మండల్లో సన్న బియ్య పంపిణీ గారి జరుగుతున్నది. మరియు ఇలా రాష్ట్రంలో మొత్తం కూడా రైతు భరోసా కూడా చేసిన ఘనత కూడా 12,000 కాడికి కూడా కాంగ్రెస్ ప్రభుత్వందే. ఇట్లా చెప్పుకుంటా పోతే మేము ఇచ్చిన 6 గ్యారంటీలు కాదు, ఇలా 10 గ్యారంటీలు చెప్పకుండా కూడా మేము చేసిన ఘనత ఉన్నది. ఈ రోజు ఆ రోజు ఇందిరాగాంధీ ఉన్న ప్రభుత్వం అప్పుడంటే అప్పుడు ఎస్సీలకు కానీ బీసీలకు కానీ ఎస్టీలకు కానీ ఇండ్లు కట్టించింది కాంగ్రెస్ అంటే, ఈ రోజు ఇందిరమ్మ రాజ్యంలో మళ్ళీ ఇందిరమ్మ గృహాలకు మేము ప్రతి విలేజ్లో ఇలా 18-20 ఇండ్లకు మేము భూమి పూజ చేస్తూ మా యొక్క పేదవారికి ఇవాళ బిల్స్ కూడా సోమవారం నాడు కంప్లీట్ అయితే కూడా 1,00,000 రూపాయలు కూడా ఇవాళ అందరికీ అందజేసిన ఘనత కూడా కాంగ్రెస్దే. కాబట్టి ఈ టీఆర్ఎస్ వాళ్లకు కళ్ళు కనిపిస్తలేవు, బీజేపీ వాళ్ళకైతే వాళ్ళకి బిరుసులే తిరుగుతలేవు. కాబట్టి మేము చెప్పబోయేది ఏంటంటే, రాష్ట్రంలో అప్పుడు రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలను అనుసరించే ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయంటే అది కాంగ్రెస్ ప్రభుత్వంకే ఘనత చెందుతుంది. రాబోయే కాలంలో కూడా మా యొక్క డిచ్పల్లి మండలంలో ఎంపీటీసీలు కానీ, సర్పంచులు కానీ, జెడ్పీటీసీలను కానీ మా యొక్క మండలంలో ఉన్న ప్రజలు మమ్మల్ని అభివృద్ధి కార్యక్రమాలను చూసి మాకు ఓటేయాలని కూడా నేను ఈ యొక్క పత్రికా విలేకరుల సమక్షంలో మీకు అందరికి తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీకు ఇందిరమ్మ ఇండ్లు కావాలంటే, రేపు పెన్షన్లు కావాలంటే, మరి మేము మొన్న కూడా ఇప్పుడు జరుగుతున్నది రేషన్ కార్డుల పంపిణీ 10 సంవత్సరాల నుండి ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏలిన టీఆర్ఎస్ ప్రభుత్వము, ఈ యొక్క కేసీఆర్ ప్రభుత్వము ఒక్కోలకు కూడా ఒక రేషన్ కార్డు ఇయ్యలే. మేము ఈరోజు ఎన్నో లక్షల మందికి లబ్ధిదారులకు, పేదవారికి వారికి ఇలా రేషన్ కార్డు ఇచ్చిన ఘనత అంటే ఇలా రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఏ విలేజ్లకు పోయినా రేషన్ కార్డుల పంపిణీ జరుగుతుందంటే ఇలా మా యొక్క ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారికి ఈ ఘనత చెందుతుంది. కాబట్టి మా యొక్క భూపతి రెడ్డి గారు కూడా మొన్న మేము ఈ యొక్క కేఎన్ఆర్ గార్డెన్లను రేషన్ కార్డులను కూడా లబ్ధిదారులకు పంపిణీ కూడా చేసిండు. కళ్యాణ లక్ష్మి కానీ, ఈ యొక్క షాదీ ముబారక్ కానీ, సిఎంఆర్ ఫండ్స్ కానీ, ఎవరైనా ఎమర్జెన్సీ ఉంటే సీఎం దగ్గరికి వెళ్ళి ఫండ్స్ కూడా తెప్పించి ఇవాళ ప్రతి ఒక్క పేదవారికి ఆరోగ్యం గురించి ఏమైనా అయితే పట్టించుకుంటుండంటే మా యొక్క శాసనసభ్యులు పెద్దలు రేకులపల్లి భూపతి రెడ్డి గారే. మాకు ఈ రోజు దేవుళ్ళలాగా ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తే మా యొక్క రూరల్కి ఇలా ఒక దేవుళ్ళలాగా భూపతి రెడ్డి గారు శాసనసభ్యుడు అయినందుకు మాకు ప్రతి గ్రామంలో ఇలా హర్షిస్తున్నారు. కాబట్టి రాబోయే కాలంలో మీ అందరికీ ఈ యొక్క మండల ప్రజలకు నేను విలేకరుల సమక్షంలో మీకు సూచన చేస్తున్నాను. మీరందరూ సర్పంచ్లకు, ఎంపీటీసీలని, ఈ యొక్క జెడ్పీటీసీని మీరు కాంగ్రెస్ ఓటేస్తేనే మనకు అభివృద్ధి జరుగుతుంది. ఈ యొక్క బీజేపీ మతతత్వ పార్టీ వాళ్ళు ఓన్లీ రాముడి గురించి చెప్పుకుంటారు. మేము పొద్దున లేవగానే రాముని పూజ చేయించకుంటే రావణుని పూజ చేస్తామా? మేము కూడా రాముడిని పూజ చేస్తాం, మేము కూడా శివుని పూజ చేస్తాం, మేము కూడా మందిర్లకే పోతాము. ఇది లౌకిక రాజ్యం కాబట్టి అన్ని మతాలను మేము సమానంగా చూస్తాం. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే లౌకిక రాజ్యానికి కట్టుబడి ఉంటుంది. రాజ్యాంగంలో రాసిన మన అంబేద్కర్ కానీ, మన దేశం కోసం పోరాడిన గాంధీ యొక్క కలలను కనిపించటానికే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుంది. వీళ్ళ తిరిగా మేము మతం పేరు చెప్పి వీళ్ళ తిరిగా దొంగతనాలతోని రాష్ట్రాన్ని ఏలిన ఈ యొక్క రాష్ట్రీయ టిఆర్ఎస్ ప్రభుత్వము మొత్తము కమిషన్ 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 కమిషన్లతోనే రాష్ట్ర ప్రభుత్వాన్ని 10 ఏళ్ళు 7 లక్షల కోట్ల రూపాయలు ఇలా రాష్ట్ర ఖనిజానికి అప్పు చేసిన ఘనత కూడా కేసీఆర్కే దక్కుతుంది. ఇలా కాళేశ్వరం చూసుకో, ఏదైనా చూసుకో, ఎక్కడ చూసినా అవినీతి. ఏమనంటే కేటీఆర్ అంటాడు, సంబోధించే మాటలు ఆయనకు రావు. ఆయన పెరిగిన సంస్కృతి, ఆయన నడిచిన నడవడి, అలా తండ్రి నేర్పిన గుణపాఠాలు ఇవేనా? ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని వాడు వీడు అడు లుచ్చా వీడు ఈడు అని అంటాడు. అది పద్ధతి కాదు. చదువుకున్నావు, అమెరికాలో చదువుకున్నావా లేక అంట్లు తోమినవా? నువ్వు నేర్చుకునే పద్ధతి ఒక ప్రభుత్వానికి, ఒక తెలంగాణ రాష్ట్రానికి ఒక గౌరవమైన పోస్టులు ఉన్నాడు. ఆయనని సంబోధించి ముఖ్యమంత్రి గారు అనండి, లేదా రేవంత్ రెడ్డి గారు అనండి. వాడు వీడు అని సంబోధిస్తే కేటీఆర్ నిన్ను ఎక్కడ కూడా మా యొక్క నిజామాబాద్ ప్రాంతంలో తిరిగితే నిన్ను రోడ్డు కొంట తిరగకుండా కూడా కట్టుబందీ చేస్తాం. మా యొక్క కాంగ్రెస్ విమర్శిస్తే మీకు తగిన కూడా పాఠం చెప్తాం. ఇప్పుడు రాబోయే కాలంలో టీఆర్ఎస్ ఒక సీటు కూడా గెలది, బీజేపీ కూడా ఒక సీటు గెలది. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏదైతే మేము ప్రజలకు చేస్తున్న సేవను చూసి ప్రజలు మాకు మళ్ళీ ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీపీ సర్పంచ్లను గెలిపిస్తే మా యొక్క రేకులపల్లి భూపతి రెడ్డి గారికి మేము కానుక ఇస్తామని తెలియజేస్తూ ఈ యొక్క సమావేశానికి మా యొక్క కాంగ్రెస్ కార్యకర్తలు ప్రతి విలేజ్ నుండి పిలవగానే వారు ప్రతి ఒక్క గ్రామంలో అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వాళ్ళకు మేము మా యొక్క రేకులపల్లి భూపతి రెడ్డి గారు చేయూతనిస్తున్నాడు. మీ ఎల్లవేళలా మేము ప్రజలకు అందుబాటులో ఉంటామని తెలియజేస్తూ అందరికీ నమస్తే. జై హింద్, జై కాంగ్రెస్.
నాయకత్వం.